Welcome to B T News.
జనగామ జిల్లా కేంద్రంలోని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని are and B cinematography మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి పోరాట ఉద్యమంగా మారడానికి దొడ్డి కొమరయ్య అమరత్వమే ప్రధాన కారణమని తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర తెలిపారు. దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద నిర్మిస్తామని అన్నారు.
నేను ఐలయ్య గారు చేసుకుంటుంటే మన నిజాం కాలంలో, ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ కాలంలో ఆయన కాలం కింద రజాకారుల కింద ఉండి నలిగిపోతుంటే చూడలేక పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే మన దొడ్డి కొమరయ్య ఉద్యమాలు చేపట్టి పంతొమ్మిది సంవత్సరాలకి ప్రాణాలు పోగొట్టుకున్న మహా తెలంగాణ వీరుడు, మన ముద్దు బిడ్డ, మన తెలంగాణ జిల్లా వాసి కావడం, ఈ జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఆయన వర్ధంతి సందర్భంగా నిజంగా మనలో మనందరం కూడా ఒక స్ఫూర్తిగా ఆయన చూసుకుంటూ ఆయన ఆశయాలు ఆ రోజుల్లోనే అంత చిన్న వయసులోనే మన కోసం, మన మీద పోరాటం చేస్తున్న వారి కోసం వారిని ఎదిరించి ప్రాణాలు కోల్పోయిన ఆ మహనీయుని తలుచుకొని వారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం పాల్గొంటున్న మన నా సోదరుడు పార్లమెంట్ సభ్యులు చామనపల్లి కుమార్ రెడ్డి గారు, ప్రభుత్వ పరంగా వర్ధంతి వేడుకలు పాల్గొన్నప్పుడు కూడా అక్కడ చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి బ్రహ్మాండంగా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మనం మళ్ళీ మళ్ళీ ఉద్యమం ట్యాంక్ బండ్పై ఆయన విగ్రహం పెడతాను, తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలని ఉదయం కూడా చెప్పాను. మళ్ళా ఇక్కడ ఆయన పుట్టిన గడ్డ మీదకి వెళ్ళి చెప్తున్నా, తప్పకుండా సరైన స్థలాన్ని చూసి అక్కడ ఆయన విగ్రహాన్ని కూడా కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని తెలంగాణ ప్రతి తెలంగాణ పౌరుడు ట్యాంక్ బండ్ వస్తే ఆయన దర్శించుకొని విధంగా ఏర్పాటు చేపిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా రెండు ఎకరాల స్థలం కావాలన్నారు. నేను పోయేటప్పుడు కలెక్టర్ గారికి కూడా చెప్పొస్తాను.